నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు, రాసులకి సంబంధించిన వివరాలు మనం ఇంతవరకు తెలుసుకోవటం జరిగింది. నేను ప్రతి నెలలో రాశి ఫలితాల ద్వారా మీకు సుపరిచితురాల్ని చాలా విషయాలు, అటు పండగలకి సంబంధించి ఇలాంటివి చాలా వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. మొన్నటి వరకు మనకి పొలిటికల్ హీట్ ఉండింది, పొలిటికల్ ఆస్ట్రాలజీ గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. అయితే మనకి నక్షత్రాలు ఎన్ని, ఆ నక్షత్రాల్లో ఏ నక్షత్రం వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ మొక్కలు పెంచడం వల్ల మనం ఎలాంటి బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అనే విషయాలు ఒక సిరీస్ లాగా చేయడం జరుగుతుంది. ప్రతి నక్షత్రానికి సంబంధించిన వివరాలు చాలా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. రఘుప్రియ గారు మనందరికీ సుపరిచితురాలు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే సైకాలజిస్ట్. సో తను ప్రతి నక్షత్రం గురించి వివరణ ఇస్తూ ఉంటారు. మీరు ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ పాదంలో ఉన్నారు, మీకు ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఇవన్నీ సరిచూసుకోండి. దానికి సంబంధించిన ఏవైనా దోషాలు నివారణ ఏదైనా ఉంటే దానికి సంబంధించి చేసుకోండి. ఇంకా అర్థం కాలేదు అనిపిస్తే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. రఘుప్రియ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరణ క్లుప్తంగా మీకు చెప్పడం జరుగుతుంది. అర్థమైందని అనుకుంటున్నాను. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. నమస్కారం రఘు రఘుప్రియ గారు, నెక్స్ట్ ఏ నక్షత్రం గురించి చెప్పబోతున్నారు పరిహారాలకు సంబంధించి?
నమస్తే అమ్మా. తప్పకుండా ఈ మిథున రాశి వాళ్ళు లక్షణాలు చెప్తాను. వాళ్ళు ఎలా ఉంటారంటే చపల చిత్తులు. అంటే కాన్స్టెంట్ గా కాసేపు ఇది అంటారు, కాసేపు అది అంటారు.
అవును, అలాగే ఉంటారు నిజంగానే.
చపల చిత్తులు ఒక కాన్స్టెంట్ గా ఉండదు.
ఉన్నారు మా ఇంట్లో కూడా మిథున రాశి వారు లక్షణాలు కనిపిస్తున్నాయి. చెప్పండి.
వాళ్ళు చాలా ఉత్సాహవంతులు, ఏ పనైనా ఎనర్జెటిక్ గా యాక్టివ్ గా చేస్తారు. అయితే వీళ్ళు చతురులు. చతురత అంటే తెలుసు కదా, సమయానుకూలంగా గబుక్కున అక్కడ ఏదైనా ఇది వచ్చిందంటే వెంటనే ఆ ఆ సమస్యని అక్కడికక్కడ స్పాంటేనియస్ గా ఆ సమస్యను పరిష్కరించేస్తారు.
అవును, వెంటనే స్పాంటేనియస్. రైట్.
వాదోపవాదాలకి దిగరు, సున్నితంగా తప్పించుకుంటారనమాట. ఆ చతురత వాళ్ళలో ఉంటుంది.
ఓకే.
తర్వాత భోగులు. భోగం అంటే తెలుసు కదా, అన్ని రకాల ఆ భోగాలు అంటే విలాసవంతమైన జీవితాన్ని వాళ్ళు గడుపుతారనమాట.
ఓకే.
తర్వాత భీకరులు. ఒక్కసారి కోపం వచ్చిందంటే వాళ్ళ కోపాన్ని తట్టుకోవడం కష్టం. కోపం తెప్పించకుండా ఉండాలి, కానీ ఒకసారి తెప్పిస్తే కనుక తొందరగా ఆ కోపం తగ్గదు, కొంచెం భీకరంగా తయారవుతారనమాట. సో ఇది వాళ్ళ లక్షణాలు. వాళ్ళకి చెప్పాలి అంటే ఆ ఎటువంటి దోషాలు లేవు. ఒకటో పాదంలో పుట్టినా, రెండో పాదంలో పుట్టినా, మూడు నాలుగు ఏ దోషాలు లేదు.
ఓ, మంచిదే కదా.
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, దోషాలు లేకుండా అయిపోయింది.
వాళ్ళు ఎలాగో చంచలం కాబట్టి దోషాలు లేకుండా చేశాడు భగవంతుడు. రైట్.
ఇప్పుడు వీళ్ళు ఏ మొక్కల్ని పెంచితే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు చెప్తాను.
రైట్.
వీళ్ళు పెంచాల్సిన మొక్కలు మారేడు, చండ్ర, ఈ రెండు పెంచాలి వీళ్ళు.
ఓకే. చండ్ర దొరుకుతుందండి మామూలుగా?
దొరుకుతుంది, దొరుకుతుంది, కానీ చూసి తీసుకోవాలి.
ఓకే.
చండ్రలో రెండు రకాలు ఉంటాయి. వీళ్ళ నక్షత్రానికి సరిపడది వాళ్ళు ఇస్తారు.
ఓకే.
చండ్ర చెట్టుని పెంచాలి, మొక్కను తీసుకొచ్చి పెంచాలి.
ఓకే.
అది కూడా వాళ్ళు ఉత్తరం వైపున తీసుకొని పెంచాలి, ఆగ్నేయం వైపు పెంచకూడదు దీనికి మాత్రము.
ఓకే.
అయితే ఈ పెంచడి పెంచడం వల్ల, పూజించడం వల్ల ఏంటంటే గొంతుకు సంబంధించిన వ్యాధులు రావు, స్వరపేటికకి సంబంధించిన వ్యాధులు రావు, తర్వాత థైరాయిడ్, అజీర్తి ఈ వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది.
ఓకే. ఓకే.
అయితే ఈ దీంతోనే వాళ్ళకి ఆర్థిక పరమైన చిక్కుల నుంచి కూడా బయటపడతారు. ఈ రెండింటిని పూజించి పెంచడం వల్ల ఫైనాన్షియల్ గా కూడా వాళ్ళకి ఉన్నతమైన స్థితి వస్తుంది, ఆర్థిక సమస్యలు రావు. ఇది మాత్రం వాస్తవం.
ఓకే, విన్నారు కదా ఈ నక్షత్రానికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, అలాగే ఏ మొక్కల్ని పెంచుకోవాలి అనేది చాలా చక్కగా వివరించారు కదా రఘుప్రియ గారు. మీరు ఏ నక్షత్రంలో జన్మించారు, మరి ఆ విషయాలకు సంబంధించిన పూర్తి అవగాహన వచ్చిందా? వస్తే తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.